Rayalaseema Express Tirupati Nizamabad మధ్య తిరుగుతుంది. ఈ ట్రైన్ని అక్టోబర్ 2, 1977లో స్టార్ట్ చేశారు. స్టార్టింగ్లో అయితే tirupati హైదరాబాద్ మధ్య తిరిగేది. తర్వాత 2017 నుంచి Nizamabad వరకు పొడిగించారు. అంతేకాదు, మన తెలుగు స్టేట్స్లో స్టార్ట్ అయ్యి తెలుగు స్టేట్స్లోనే ఎండ్ అయిపోయే ఎక్కువ దూరం ప్రయాణించే ట్రైన్స్లో ఇది సెకండ్ది. 893 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది. మరి ఫస్ట్ది ఏదో తెలుసా? కృష్ణా ఎక్స్ప్రెస్ 1219 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది. మరి థర్డ్ ట్రైన్ ఏదో తెలిస్తే కమెంట్ చేయండి. ప్రస్తుతానికి ఇది ఎల్హెచ్బి కోచెస్తోనే తిరుగుతుంది. ఇందులో మనకు 4 జనరల్ కోచ్లు, 7 స్లీపర్ కోచ్లు, 6 థర్డ్ ఏసీ, 2 సెకండ్ ఏసీ, ఒక first cum second AC coach అయితే ఉంది. ఈ బండి మనకు tirupatiలో ప్రతిరోజు సాయంత్రం 5:30కి స్టార్ట్ అవుతుంది. Nizamabad వచ్చి తర్వాత రోజు ఉదయం 9:25కి చేరుకుంటుంది. రిటర్న్ Nizamabadలో మధ్యాహ్నం 2:15కి స్టార్ట్ అవుతుంది. tirupati తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ 6:15కి అంతా వచ్చేస్తుంది. మరి ఇందులో టికెట్ రేట్స్ వచ్చేసి స్లీపర్ అయితే 485 రూపాయలు, థర్డ్ ఏసీ 1270, సెకండ్ ఏసీ వచ్చేసి 1795 రూపాయలు, ఫస్ట్ ఏసీ 3000 రూపాయలు ఉంది. జనరల్ అయితే 260 రూపాయల వరకు ఉంటుంది. tirupati నుంచి Nizamabad వరకు చెప్తున్నాను నేను. మరి ఇది వెళ్ళే రూట్ వచ్చేసి వయా రేణిగుంట, కడప, గుత్తి, గుంతకల్లు, రాయచూరు, సేడము, తాండూరు, వికారాబాదు, సికింద్రాబాదు, కామారెడ్డి మీదుగా Nizamabad అయితే వెళ్ళిపోతుంది బండి. ఈ ట్రైన్కి tirupati నుంచి Nizamabad మధ్యలో సోర్స్ అండ్ డెస్టినేషన్ తీసేస్తే మొత్తం 25 స్టాప్స్ అయితే ఉన్నాయి. ఈ ట్రైన్ ప్రస్తుతానికైతే సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ కిందకే వస్తుంది. మేబీ ఫ్యూచర్లో సౌత్ కోస్ట్ రైల్వే జోన్ కిందకి వెళ్ళొచ్చు, బట్ నాకు అయితే కరెక్ట్గా ఐడియా లేదు. ప్రస్తుతానికైతే ఈ ట్రైన్ మెయింటెనెన్స్ అంతా tirupati రైల్వే స్టేషన్లో జరుగుతుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి 12793, 12794. మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కమెంట్స్లో అయితే చెప్పండి.